హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మెహదీపట్నం అక్రమ కట్టడాలపై హైడ్రా కొరటా ఝులిపించింది. వ్యాపారులు రోడ్లు ఆక్రమించారని ఫిర్యాదు రావడంతో రంగంలోకి దిగింది. అక్రమంగా వ్యాపార సముదాయాలను అధికారులు కూల్చివేస్తున్నారు. పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలు జరుగుతున్నాయి. ఓకే, ఇక దీనికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, హైడ్రా మీద హైడ్రా ఎప్పుడైతే జరుగుతుందో దీనికి సంబంధించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక రకమైనటువంటి నిరసన వ్యక్తమవుతుంది. ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ మెహదీపట్నంలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరుగుతోంది. సో అసలు అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
స్రవంతి, హైడ్రా అంటే మనం కేవలం అక్రమ కట్టడాలు, అదేవిధంగా చెరువుల కబ్జా చేసి కట్టడాలు వాటి మీదనే దృష్టి సారించింది అనుకుంటాము. కానీ హైడ్రాకి చాలా బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, చెరువుల్లో నిర్మించిన కట్టడాల మీద ప్రధానంగా యాక్షన్ ఉంటుంది. ఆ తర్వాత ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటే అనుమతి తీసుకుని ఏదైతే ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్ అనుమతి తీసుకుని దానికి మించి నిర్మాణాలు చేసిన దాని మీద కూడా యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ప్రధానంగా హైడ్రాకి సంబంధించి ఫుట్పాత్ల ఆక్రమణ అనేది కూడా హైడ్రా హైడ్రా పరిధిలోకి వస్తుంది. ఈరోజు ఏదైతే మెహదీపట్నం ఏరియాలో జరుగుతున్న నిర్మాణాల కూల్చివేత కాదు, ఫుట్పాత్ల ఆక్రమణలు వాటి తొలగింపు మీద ఈ హైడ్రా చర్యలు తీసుకుంటుంది. ఏదైతే ఫుట్పాత్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించి కావచ్చు, వాళ్ళ పరిధిని దాటి బయటికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనకి చూస్తున్నాం చాలా చోట్ల రోడ్డులనే ఫుట్పాత్లని కబ్జా చేసుకుంటూ, అదేవిధంగా మాల్స్ కు సంబంధించిన ఒక ఏరియా ఉంటే ఆ ఏరియాని దాటి బయటికి వచ్చి మళ్ళీ అక్కడ కూడా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్న పరిస్థితి. దీంతో ఏమవుతుందంటే మనకి నిర్ధారించిన రోడ్డు కంటే ఆ రోడ్డు మీద వచ్చే నిర్మాణాలు ఏదైతే దుకాణాలకు సంబంధించిన అక్రమ అక్రమంగా వెలిసిన హోర్డింగ్స్ కావచ్చు, లేకపోతే ఆ షాప్ సంబంధించిన మెటీరియల్ కావచ్చు, అవన్నీ కూడా రోడ్డు మీదనే వచ్చేస్తున్న పరిస్థితి. దీంతో ఒకటి రెండు విధాలుగా నష్టం కలుగుతుంది. ఒకటి, ఏదైతే రోడ్ల వెడల్పు కార్యక్రమం సందర్భంగా రోడ్లను వెడల్పు చేసినప్పటికీ ఆ రోడ్ల మీద తిరిగి మళ్ళీ ఆ షాపులకు సంబంధించిన మెటీరియల్ రావడంతోనే రోడ్లన్నీ కుచించుకుపోయిన పరిస్థితి. ఇక వాహనాల రద్దీ దాంతో పెరిగిపోతున్న మనం పెరిగిపోతుంది. దీంతో మన పరిస్థితి చూస్తున్నాం ఏ విధంగా ఉంటుందో. ఈవినింగ్ సమయంలో కావచ్చు, మార్నింగ్ సమయంలో కావచ్చు, రోడ్లన్నీ కూడా కుచించుకుపోయిన పరిస్థితి, వాహనాలతోని ఇరుక్కు ఇరుక్కున్న రద్దీతోనే ఇరుక్కుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే కనుక పాదాచారులు ప్లాట్ఫామ్ మీద నడవాలి, ఫుట్పాత్ల మీద నడవాలి. కానీ ఫుట్పాత్ల మీద అన్ని కూడా ఈ దుకాణాలు, దుకాణాలకు సంబంధించిన మెటీరియల్ మొత్తం అక్కడ పెట్టడంతోనే ఇక ఫుట్పాత్ రోడ్ల పాదాచారులు రోడ్డు రోడ్డు మీద నడవాల్సిన పరిస్థితి. దీంతో అటు రోడ్డు జాము, అదేవిధంగా పాదాచారులకు ప్రమాదాలు అవుతున్న పరిస్థితి కనుక ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏదైతే ఫుట్పాత్ల ఆక్రమణ కావచ్చు, షాపింగ్ మాల్ సంబంధించి నిర్ధారించిన ప్లేస్ లేకుండా మరొక చోట వ్యాపారం చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా హైదరాబాద్ హైడ్రా పరిధిలోకి వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి కట్టడాలు, ఇలాంటి ఇలాంటి నిర్మాణాలు ఏవైతున్నాయో తాత్కాలిక నిర్మాణాలు అని అనుకోవచ్చు వీటిని, వాటన్నిటి కూడా హైడ్రా తొలగించి వేసింది. ఒకటే కాదు, మొన్నటి నుంచి కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఎక్కడైతే ఫుట్పాత్ల ఆక్రమణ, ఏదైతే అనుమతికి మించి రోడ్ల మీద వ్యాపారాలు చేయడం, వాటన్నిటి మీద కూడా హైడ్రా చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ రోజు మెహదీపట్నం జరిగిన ఈ ఫుట్పాత్ల తొలగింపు, ఫుట్పాత్ల మీద అదేవిధంగా రోడ్డు మీద పెట్టిన షాపులు తొలగింపు కార్యక్రమం అనుకోవచ్చు శ్రవంతి.
ఓకే శ్రీనివాస్, అంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా? ఒకవేళ నష్టపరిహారం ఇస్తే ఎంతవరకు ఇస్తారు?
నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఫుట్పాత్ల ఆక్రమణ. ఫుట్పాత్ల ఆక్రమణ ఒకటే కాదు, రోడ్డు మీదకి వచ్చి వ్యాపారాలు చేయడం, వ్యాపారాలకు సంబంధించిన మెటీరియల్ రోడ్ల మీద పెట్టడం లాంటివన్నీ కూడా ఇవి ఫుట్పాత్ల ఆక్రమణ. అంటే ఫుట్పాత్లు అనేవి మెంట్ బై పాదచారులు, పాదచారులు నడవడానికి ఏర్పాటు చేసిన ఫుట్పాత్లను కూడా వీళ్ళు కబ్జా చేసుకుని వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఈ వ్యాపారాలు ఈవినింగ్ అయ్యేటప్పటికి రోడ్ల మీదకి వచ్చేసిన పరిస్థితి, దాంతోనే ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతున్న పరిస్థితి. సో వీటన్నిటికి కూడా నష్టపరిహారము ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద తిరిగి ఫైన్ వేసి వాళ్ళని మరొకసారి ఇలాంటి కార్య చర్యలు చేపట్టకుండా ఉండడానికి హైడ్రా చర్యలు తీసుకుంటుంది. శ్రవంతి.
Thank you Srinivas.